అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sreeja Arts and Creations. ఈరోజు మనం ఒక చిన్న హార్వెస్ట్ చేసుకుందాం మన టెర్రస్ మీద మొక్కల్లో. చిన్నదో కాదో మీరు లాస్ట్లో చూసి చెప్పండి. ఇక ఫస్ట్ మనం బ్రింజల్తో స్టార్ట్ చేద్దామే. బ్రింజలు, ఇది గుత్తు వంకాయ. గుత్తు వంకాయ కొంచెం బాగానే కాయలు వచ్చాయి చూడండి. కొన్ని పెద్ద కాయలు ఉన్నాయి, కొన్ని చిన్న కాయలు ఉన్నాయి. గుత్తు వంకాయ నేను మామూలుగా చిన్న చిన్న కాయలు కాస్తాయి అనుకున్నాను, కానీ ఇంత సైజు వస్తుందని అనుకోలేదు. ఇక నెక్స్ట్ చారు వం చారల వంకాయ. ఈ చారల వంకాయ అయితే ఒక టూ ఏ వచ్చాయిలేండి. ఆ నెక్స్ట్ వైట్ వంకాయ, ఇది ఒక్కటే వచ్చింది. ఇక చెట్టు చిక్కుడు, చెట్టు చిక్కుడు చూడండి, ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ చెట్టు చిక్కుడు అండి. మామూలుగా మనకి చిక్కుడు అంటే చలికాలం మాత్రమే వస్తాయి కదా, ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుంది. ఇవి ఒక నాలుగు చెట్లు ఉంచుకుంటే మనకి ఒక ఫ్యామిలీకి సరిపోతుందండి. మంచిగా కాస్తాయి ఈ చెట్టు చిక్కుడు. పాదైతే ఇంకా ఎక్కువ కాయలు కాస్తాయి, బట్ నాకు పాదుకు సరిపడంత ప్లేస్ లేదు, అందుకు నేను చెట్టు చిక్కుడు వేసుకున్నా. ఈ లీవ్స్ ఎవరైనా చూసారా? ఇది భృంగరాజ్ అంటారు కదా, అదేని. దీనికైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా వరకు తింటారు కూడా అంట. పప్పుల్లో ఇలా చేసుకొని తింటారు, కొంతమంది కషాయం తాగుతారు అంట. బట్ నేను ఎప్పుడూ అలా ట్రై చేయలేదు. కానీ నేను హెయిర్ వరకు వాడతాను. హెయిర్ మాస్క్కి, హెయిర్ ఆయిల్కి నేను ఇది వాడతాను. హెయిర్ ఆయిల్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే కొంచెం భృంగరాజ్ కూడా హార్వెస్ట్ చేద్దాం. ఆ నెక్స్ట్ చూడండి, బంతి పూలు ఎలా పూలు పూసాయో చూడండి. ఒక్కటే చెట్టు అండి, చాలా నిండుగా పూసాయి, మంచిగా అందంగా కూడా కనిపిస్తుంటుంది. కొన్ని మనం దేవుడికి తీసుకుందాము. ఇక టమాటో చూడండి, చెట్టు అయితే ఎలా వంగిపోయిందో, నింపుగా కాయలు కాసింది. ఇదైతే నేను విత్తనం వేస్తే వచ్చే మొక్క కాదండి, పడి మొక్కలు అంటారు కదా, అలా వచ్చిన మొక్క ఇది. కంపోస్ట్లో నుంచి వచ్చిన మొక్క. ఇది ఒక్కటే కాదు, చాలా మొక్కలు వచ్చాయి. కంపోస్ట్లో నుండి వచ్చిన మొక్కలన్నీ ఇలా గుబురుగా నిండుగా కాసినవేనండి. విత్తనం వేస్తే వచ్చే మొక్క ఎంత బాగా కాయలు కాయట్లేదు, ఇది మాత్రం చాలా బాగా కాస్తున్నాయి. ఇది ఒక్కటే హార్వెస్ట్కి రెడీగా ఉంది, అందుకే ఈ వీడియో ఇది చూపిస్తున్నాను. నెక్స్ట్ రాడిష్ అండి. రాడిష్ ఒక రెండే వచ్చాయి. నెక్స్ట్ పాలకూర. జనరల్గా పాలకూర ఒక్క హార్వెస్ట్కే తీసేస్తుంటారు. ఈజీగా మనకి four to five times harvest ఈజీగా వస్తుందండి. నెక్స్ట్ బచ్చల కూర. బచ్చల కూర కూడా కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం.
తీసేస్తా.
మీ అక్కలకి ఇస్తే మనకైతే కావాలి కదా.
సరే, సగం పాలకూర వాళ్ళకి, సగం మనకి వాళ్ళకి చేసేస్తాం.
ఇదండి మన ఫైనల్ హార్వెస్ట్. బంతిపూలు, బ్రింగ్రస్, టమాటో, చిక్కుడుకాయలు, దొండకాయలు, మూడు రకాల వంకాయలు, తర్వాత బచ్చల కూర, రాడిష్, పాలకూర, రెడ్ బెండ. రెడ్ బెండ ఒక్కటే వచ్చింది. టోటల్గా పది రకాల వెరైటీస్ అండి మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Thank you for watching.